మిత్రుడు జన విజ్ఞాన వేదిక నాయకులు డాక్టర్ రామ్ గోపాల్ గారు మాట్లాడాల్సి.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, స్నేహితులకు, మిత్రులకు నమస్కారాలు. రఘుబాబుతోటి మా అనుబంధం దాదాపు 40-50 సంవత్సరాలు. ఎందుకంటే నరసింహయ్య గారు మరి లక్ష్మమ్మ గారు మాకు మన చంద్రం, రవి, హరికే కాదు, మాకు కూడా తల్లిదండ్రులు లాంటి వారే వాళ్ళు. మమ్మల్ని మేము ఎంబీబీఎస్ చదివేటప్పుడు మరి అప్పుడు మాకు గైడెన్స్ ఇచ్చి బాగా చదవాలి, బాగా విద్యార్థి ఉద్యమంలో బాగా పనిచేయాలని గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు. మరి ఆ కుటుంబం నుంచి వచ్చిన రఘుబాబు నిజంగా చాలా అభినందించదగ్గ వ్యక్తి. రఘుబాబు పేరు నేను అనంతపురంలో యూనివర్సిటీలో చదివేటప్పుడే సుబ్బారెడ్డి అప్పుడప్పుడు చెప్పేవాడు, రఘుబాబు ఎంత మంచి వ్యక్తి, ఏ విధంగా విద్యారంగంలో మరి విద్యార్థి రంగంలో తాను యూనివర్సిటీలో ఏ విధంగా పనిచేస్తున్నది, ఇవన్నీ సుబ్బారెడ్డి గారు చెప్పేవాళ్ళు. మరి అంతేకాకుండా వ్యక్తిగతంగా కూడా మరి ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తూ ఎంతోమందికి సహాయపడ్డాడు తన ఉద్యోగరీత్యా. మరి ఇన్సూరెన్స్ కంపెనీలో ఉంటూ మరి ఏమంత సర్వీసెస్ ఇస్తారా అని బయట వాళ్ళు అనుకుంటారు, కానీ తాను ఆ ఉన్నత స్థాయిలో ఉండి కూడా మరి ఎంతోమందికి సహకరించి మరి సేవలు అందించాడు. అంతేకాకుండా ఉద్యోగము ఈవినింగ్ అయిపోతానే మరి అగైన్ మరి జన విజ్ఞాన వేదిక ఇతర ప్రజా సంఘాల్లో పనిచేస్తూ మరి ప్రజల కోసం తాను తన జ్ఞానాన్ని రచయితగా మరి వివిధ కోణాలలో మరి ఈ విధంగా సర్వీసెస్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి మరి ఆ కుటుంబ నేపథ్యం కూడా చాలా గొప్పది. కుమారి గారు శ్రీమతి రఘుబాబు గారు కూడా ఎంతో మరి కోఆపరేషన్ ఇచ్చారు కాబట్టి మరి రఘుబాబు గారు అంత మంచి సర్వీసెస్ ఇస్తున్నారు. మరి కుమార్తె, అల్లుడు వీరు కూడా మరి ఉన్నత స్థానానికి వచ్చారు. దీనికి అంతా నిజంగా అభినందనీయులు. మరి రఘుబాబు నిజంగా రిటైర్మెంట్ అంటున్నారు, కానీ నిజంగా రచయితగా మరి ప్రజాశ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా ఇప్పటి నుంచే ఆయన పూర్తి కాలాన్ని మరి ప్రజల కోసం, మరి చుట్టూ ఉన్న ప్రజానికం కోసం, ప్రపంచ మానవాళి కోసం తాను మొత్తం టయాన్ని కేటాయిస్తారు తప్పకుండా. మరి ఈ సందర్భంగా మరి రఘుబాబును, మరి శ్రీమతి కుమారి గారిని, మరి కుటుంబ సభ్యులను అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
శ్రీమతి అఖ్తర్ బాను మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Dignitaries on the dais, very, very important person of today's event, జంధ్యాల రఘుబాబు sir, his better half, Madam Shailaja Kumari, invitees, friends, family members of Raghubabu sir, press, electronic media, and all those who have gathered here, very good morning to you all. At the outset, a writer, literature, translator, and above all, I should say a true humanist who's multi-dimensional. Yeah, a true humanist I can call Raghubabu sir, because his contributions, as the speakers earlier said, working in one area is really difficult, but sir, with all his professional responsibilities and his commitment to the cause of society, be it social, political, economic, religious, what not, he has touched every social aspect of the society through his actions, through his writings, through his voice, which I believe that he will do in full tempo after his retirement. As you are going to embark a new chapter in your life, after your retirement, before your retirement, your multi-dimensional approach, and after your retirement, it is going to take full bloom, I can say, sir. And the speakers already talked the support of the family, unless and until that is very strong, things of this depth and range will not be possible. And that is very true with the family support, and this support from the society also have throughout your journey. And we wish a healthy, happy, peaceful and comfortable retirement so that you can keep contributing with your literary flavor, with your literary contribution, and with your friendly and magnanimous approach, which is really a need of the hour. When the society is in full chaos, People of this nature are really very rare, I should say, and Raghubabu sir is one of that type. And really, sir, your retirement is really a very positive sign, I can say, because you are going to contribute for the reforms in the society. And we really congratulate you and wish you a very happy retirement. Thank you for giving me this opportunity.
చిన్న సన్మానం ఉంది ఇప్పుడు రఘుబాబు గారికి. మన విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులకు సన్మానం కార్యక్రమం చేస్తుంది.
మాకు ఎలిమెంటరీ స్కూల్ మాస్టారు కోటప్ప సార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నేను మొదట టైపిస్ట్గా చేరాను. మా type institute, Vikas type institute principal SA Rahim గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక ఈ ప్రాసెస్లో
సార్, కొద్దిగా సైడ్ సార్. సార్.
అలాగే నేను రాసిన పుస్తకాలు ముగ్గురికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
Madam, madam, madam,
మిత్రులారా, నేను చిన్నప్పుడు చదివిన ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ మా కోటప్ప సార్ గారు, టైప్ నేర్పిన మాస్టర్ రహీం గారు, తర్వాత జయరాజ్ గారు మాకు న్యాయపరంగా మా ఆఫీస్కు చాలా దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ముగ్గురిని ఎందుకు చేశానో ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయింది. సార్ రోజు ప్రతి ఆదివారము సార్ చర్చికి వేస్తారు, రహీం సార్ రోజు మసీదుకి వేస్తారు. ఇంకా కోటప్ప సార్కి అయితే గుడి ఉంది ఆయనకు.
ఎందుకంటే నేను ప్రస్తుతం దేశంలో నేనున్న పరిస్థితికి ఈ దేశం ఇలా లేదు, నిజమైన దేశం ఇక్కడ ఉంది అని నేను చూపించడం కోసమే ఈ సందర్భంగా నేను పిలిచాను. వారు ఈ సన్మానాన్ని అంగీకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ సార్ ఒక మాట మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారాలు. హాజరైనటువంటి సోదరి సోదరులకు నా నమస్కారాలు. కానీ రఘుబాబు 40 ఏళ్ళ జీవితంలో మమ్మల్ని మర్చిపోకుండా అప్పుడప్పుడు ఫోన్ ద్వారా ప్రతి ఉపాధ్యాయ దినోత్సవానికి సెప్టెంబర్ 2వ తారీఖు మాకు మేలుకొలుపుతుంటాడు. అంటే మాకంతా కూడా చాలా మర్చిపోకుండా మేము చెప్పిన మాటలు, మేము చేసిన సేవలు ఇప్పటికీ ఆయన గుర్తుపెట్టుకొని ఫోన్ ద్వారా నాకు చెప్తుంటాడు. కాబట్టి ఈ రఘుబాబు ఈ విరమణ కాదు, ఇంకా ఎక్కువ శ్రమపడి సమాజ శ్రేయస్సుకు ఆయన శ్రమంతా కూడా సమాజ శ్రేయస్సుకే పాటుపడాలని మనసా వాచా నేను కోరుకుంటూ ఆ దైవము ఆ కుటుంబానికి ఆరోగ్యపరంగా వర్ధిల్లాలని నేను మనసా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్ ముగ్గురికి.
ప్రస్తుతం శ్రీమతి.
Koteswarappa sir, Shivamma, Shivamma madam.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అలాగే వేదిక ముందున్నటువంటి సోదరి సోదరులందరికీ, మీడియా మిత్రులకు మహిళా సంఘం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా శుభదినం అని అనుకోవాలి. ఎందుకంటే రఘుబాబు సార్ గారు నిరంతరం కూడా వారి పనిలో నిమగ్నమైన మళ్ళీ యువతను అలాగే సమస్యలను ముందుకు తీసుకెళ్లే దిశగా వారి కవితలతో రచనలతో కూడా మరి ముందుకు తీసుకెళ్లేటువంటి దిశలో ఉన్నటువంటి రఘుబాబు సార్ గారికి ఈరోజు పదవి విరమణ చేస్తూ ఉన్నారు. అయితే పదవి విరమణతో పాటు ఈరోజు వారు రాస్తున్నటువంటి కవితలకు కానీ రచనలకు కానీ ఎలాంటి విరమణ లేదు. అందుకోసం అని చెప్పేసి నిరంతరం కూడా వారి సేవను ప్రజల కోసం అంకితం చేయాలి అని చెప్పేసి ఎలాగైతే లక్ష్మమ్మ గారు, నరసింహయ్య గారు, అలాగే వారి కుమారులు ముగ్గురు ఇక్కడే ఉన్నారు. రవి సారు, చంద్రం సారు, హరి సారు ముగ్గురు ఇక్కడ ఉన్నారు. మరి వారి వెంట తను కూడా నేను వాళ్ళ మేనల్లుడిగా నడుస్తూ ఉన్నానని చెప్పేసి ఎప్పుడు చెప్తా ఉంటాడు. అందుకని వాళ్ళు శ్వాస ఆగిపోయేంత వరకు ఎలాగైతే లక్ష్మమ్మ గారు, నరసింహయ్య సార్ గారు ప్రజల కోసం సేవ చేశారో అలానే రఘుబాబు సార్ని కూడా నిరంతరం ప్రజల కోసం పాటుపడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి రఘుబాబు సార్ గారికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.